హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's recipe book. ముందుగా మీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ragi sangati. అప్పట్లో రాగి సంగటిని బాగా చేసుకొని తినేవాళ్ళు, కానీ ఇప్పుడు చాలా తక్కువ మంది చేసుకుంటున్నారు. వారానికి ఒకటి రెండు సార్లైనా ఇది చేసుకొని తింటే చాలా బలం, అలాగే దాంతోపాటు చాలా కాల్షియం, ప్రోటీన్స్ కూడా మనకి ప్రోటీన్స్, కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. ఈ రాగి సంగటిని వేడివేడి చికెన్ కర్రీతో కానీ, నాటుకోడి పులుసుతో కానీ, మటన్ కర్రీతో కానీ టేస్ట్ చేస్తే సూపర్ ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళైతే పప్పుచారు, సాంబార్, మామిడికాయ పచ్చడిలోకి చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అని చాలా వరకు కూడా చేయడం మానేస్తారు. కానీ ట్రస్ట్ మీ, ఒక్కసారి మీ రెసిపీని మొత్తం కూడా చూసేయండి, రోజు చేసుకొని తినేస్తారు, అంత బాగుంటుంది. మరి రాగి సంగటిని చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో హాఫ్ కప్ వరకు కూడా రైస్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ సోనా మసూరి రైస్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర దొడ్డు బియ్యం ఉంటాయి కదా, వాటితో చేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ని టూ టు త్రీ టైమ్స్ వరకు కూడా చక్కగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్న ఈ రైస్లో మళ్ళీ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు కూడా వీటిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. పిండిని ఇలా ట్యాప్ చేసి తీసుకోవడం వల్ల కాస్త పిండి ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు ఈ పిండినంతా కూడా చక్కగా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒకే బౌల్తో అన్నిటినీ చూపించబోతున్నాను, ఎందుకంటే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఎలాంటి డౌట్స్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ తీసుకొని అందులో నాలుగు కప్పుల వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఏ బౌల్తో అయితే తీసుకున్నానో పిండిని అదే బౌల్తో వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వాటర్ బాగా మరిగేదాకా వెయిట్ చేయాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని మొత్తం కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇలా రైస్ అంతా ఒకసారి కలుపుకుంటూ పూర్తిగా ఉడికించుకోవాలి. రైస్కి మనకి సెవెన్ టు ఎయిట్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఇలా రైస్ అంతా కూడా ఉడికించుకున్న తర్వాత ఇలా ఒక్కసారి చేత్తో ఇలా మెతుకుని పట్టుకొని చూస్తే ఇలాగ ఉడికిపోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న రాగి పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న ఈ పిండిని అస్సలు కలపకండి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కూడా మూత పెట్టుకొని ఇలాగే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల రాగిపిండిలో నుంచి వాటర్ కొద్ది కొద్దిగా బయటకు వచ్చి రాగిపిండి చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఇలాగా మధ్య మధ్యలో మూత తీసుకొని చూసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత మనం ఇందులో సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా లో మీడియం ఫ్లేమ్లో చక్కగా ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. నేను ఇక్కడ గరిటెతో కలుపుతున్నాను. మీరు కావాలంటే పప్పు కవ్వం లేదంటే చపాతీలు చేసే రోలర్తో అయినా కూడా చక్కగా వాష్ చేసుకొని తిప్పుతూ కలిపేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి, నేను స్పూన్తో అటు ఇటు తిప్పుకుంటూ అన్నంని పిండిని ఒకే డైరెక్షన్లో తిప్పుకుంటూ మెదుపుకుంటున్నాను. నేను చెప్పిన ఈ కొలతలతో సరిగ్గా చేశారంటే మీకు వాటర్ అనేది తక్కువ పడవు, పిండి చక్కగా ఉడికిపోతుంది. లేదు ఒకవేళ పిండి ఉడకలేదు అంటే వేడివేడి నీళ్ళని మరగపెట్టుకొని ఇందులో యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో కాస్త నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా చాలా బాగుంటుంది. ఇప్పుడు టూ త్రీ మినిట్స్ వరకు ఉడికిన ఈ రాగి ముద్దని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చేతికి కాస్త నెయ్యి రాసుకొని దీన్ని ఇలాగా చూపిస్తున్న విధంగా ఉండల్లా కట్టేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో కదా. మీకు ఇలా చేయడం వల్ల చేతులు కాలుతున్నాయి అనిపిస్తే కాస్త వాటర్ని చేతికి అద్దుకుంటూ ఇలా కూడా చుట్టుకోవచ్చు. లేదు అంటే దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని డీమోల్డ్ కూడా చేసుకోవచ్చు. అలా కూడా వద్దు అంటే ఇలా ఒక బౌల్కి చక్కగా నెయ్యి రాసుకొని ముద్దని కాస్త అందులో యాడ్ చేసుకొని రాగి పిండిని ఇలా చుట్ బాల్ లాగా చుట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. కానీ రాగి పిండిని చేత్తో ఇలా చుట్టడం వల్ల చాలాసేపటి వరకు కూడా వేడిగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా రాగి ముద్ద ఎలా రెడీ చేసుకోవాలో చూసేశారు కదా. ఈ రాగి ముద్దని చికెన్ కర్రీతో కానీ, నాటుకోడి పులుసుతో కానీ, మటన్ కర్రీతో కానీ, నాన్ వెజ్ తినని వాళ్ళైతే పప్పుచారు, సాంబార్, వెజిటేబుల్ కర్రీ, అంతేకాదండి వేడి వేడి మామిడికాయ తొక్కుతో తిన్నారు అనుకో సూపర్ అనాల్సిందే. మరి ఈ టేస్టీ టేస్టీ రాగి ముద్దని మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే యాజ్ it is చెప్పిన విధంగా ఫాలో అయిపోండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలాగా ఉంటుంది. దీంట్లో అలా చికెన్ పులుసుని నంచుకొని తింటే ఆహా సూపర్ అంటారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. వెంటనే ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.